నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం ఈ మండే వేసవిలో కూల్ కూల్గా చల్లచల్లగా తాగే రెండు రకాల మిల్క్ షేక్లు. First triple chocolate milk shake చేయబోతున్నాం గైస్. దీనికి మనము కిట్ క్యాటు, మంచు, పరుకు ఇవన్నీ మనం తీసుకోబోతున్నాం. చూడండి గైస్, ఈ ఎండలకి మనకి ఎట్లా కరిగిపోయాయో చాక్లెట్లు కూడా. ఇట్లా మూడు రకాల తీసుకొని చాక్లెట్లు వీటన్నిటిని మనం ఒక బ్లెండర్లో వేసేసుకోవాలి. ఈ త్రిబుల్ చాక్లెట్ మిల్క్ షేక్ మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. ముఖ్యంగా పిల్లలకి చాలా నచ్చుతుంది. ఇంక ఇప్పుడు పిల్లలకి కూడా హాలిడేస్ కదా, అందరూ తప్పకుండా చేసి ఇవ్వండి, పిల్లలు చాలా హ్యాపీగా తాగుతారు. చూడండి గైస్, ఐస్ క్రీము జోరైపోయింది, కరిగిపోయింది, అన్నీ కరిగిపోయినాయి ఈ ఎండలకి. ఈ బ్లెండర్లోనే ఒక 2 స్కూపుల vanilla ice cream, chocolate ice cream ఈ రెండు వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మనము కొన్ని కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. ఈ కాచి చల్లార్చిన పాలు వేసుకొని మనము అలాగే మీ టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. మిక్సీ కన్నా వేసుకోండి, బ్లెండర్ అన్నా చేసుకోండి. మీ దగ్గర బ్లెండర్ లేకపోతే మిక్సీకే వేసుకోండి, ఏదైనా పర్లేదు. ఇంకా అయిపోయా మన triple chocolate milk shake ready guys. చూడండి గైస్, ఇట్లా ఒక గ్లాస్లాగా సర్వ్ చేసుకుంటే మన triple chocolate milk shake ready. ఇప్పుడు మనది సెకండ్ ఓరియో మిల్క్ షేక్. దీనికి ఒక బ్లెండర్ తీసుకొని ఓరియో బిస్కెట్లు వేసుకోవాలి. నేను ఒక 7-8 ఓరియో బిస్కెట్లు వేసుకుంటున్నాను. ఇట్లా ఓరియో బిస్కెట్లను అన్నిటినీ తుంచి వేసుకోవాలి. అలా లేకపోతే చపాతీల కర్ర ఉంటుంది కదా, దాంతో అయినా కొట్టుకొని వేసుకోవచ్చు. నేను ఇట్లా వేసుకుంటున్నాను గైస్. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ కొంచెం 1 టేబుల్ స్పూన్ చాలు మనకి. అలాగే దీంట్లోకి కాచి చల్లారబెట్టిన పాలు అలాగే ఐస్ క్రీము ఒక స్కూపు వెనీలా, ఇంకో స్కూపు చాక్లెట్. మీ దగ్గర ఏ ఐస్ క్రీమ్లు అవైలబుల్లో ఉంటే అది వేసుకోండి గైస్. ఖచ్చితంగా వెనీలానే వేసుకోవాలా, ఖచ్చితంగా చాక్లెట్ వేసుకోవాలి అనేది ఏం లేదు. ఏవి మీకు వీలుగా ఉంటే అవి వేసుకోండి. వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఇలా దీన్ని కూడా బ్లెండ్ చేసేసుకుంటే మనకు Oreo milk shake ready guys. ఇంకా మనకు రెండు రకాల మిల్క్ షేకులు రెడీ అయినట్లే గైస్. ఇక ఈ ఓరియో మిల్క్ షేక్ కూడా ఇలా ఒక గ్లాసులోకి సర్వ్ చేసుకుంటే మనకు ఇంకా ఓరియో మిల్క్ షేక్ కూడా రెడీ గైస్. ఇలా రెండు గ్లాసులు ఫుల్ చేసుకోకుండా ముక్కల భాగానికి వేసుకోవాలి. ఇంకా దీనిపైన డెకరేషన్ మీ ఇష్టము, మీకు నచ్చినట్లుగా చేసుకోవచ్చు. దీనిపైన మాత్రం నేను ఓరియో మిల్క్ షేక్ పైన ఒక స్కూపు వెనిలా ఐస్ క్రీమ్ వేసాను. త్రిబుల్ చాక్లెట్ మిల్క్ షేక్ పైన ఒక స్కూపు చాక్లెట్ ఐస్ క్రీమ్ వేసాను. ఇలా వేసుకొని రెండు దానిపైన ఇలా చాకో చిప్స్తో గార్నిష్ చేసుకొని పైన హార్ట్సీస్ చాక్లెట్ సిరప్తో ఇలా గార్నిష్ చేసుకుంటే మన రెండు రకాల చల్ల చల్లని కూల్ కూల్ మిల్క్ షేక్లు రెడీ గైస్. మా సైడ్ అయితే చాలా ఎండలు ఉన్నాయి. మీ సైడు ఎంత ఉందో ఎండలు కామెంట్లో తెలపండి గైస్. పిల్లలు పెద్దలు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ మిల్క్ షేక్లను తాగేస్తారు గైస్. ఈ వీడియో కింద గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట నాలో పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్. బాయ్.